నమస్తే, welcome to Raithu Ranjani. వ్యవసాయ రంగానికి తెలంగాణ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో గత ఏడాదిన్నర కాలంలో రైతుల సంక్షేమానికి డెబ్బై ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. ఆదివారం ఆయన రాజేంద్రనగర్లోని వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా సోమవారం సీఎం రేవంత్ రెడ్డి హాజరయ్యే రైతులతో ముఖాముఖి కార్యక్రమానికి ఏర్పాట్లను పరిశీలించారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందరావు, సంచాలకుడు గోపి, విశ్వవిద్యాలయ ఉపకులపతి అల్దాస్ జానయ్య పాల్గొన్నారు. వారందరికీ మంత్రి పలు సూచనలు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రైతు నేస్తం కార్యక్రమంలో సీఎం స్వయంగా పాల్గొని రైతులతో ముఖాముఖి నిర్వహిస్తారని, ఇందులో ముఖ్యమైన నిర్ణయాలు వెలువడతాయని తెలిపారు. గత ఏడాది మార్చి నుంచి రైతు నేస్తం కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఇప్పటి వరకు ఆరు పాయింట్ మూడు ఐదు లక్షల మంది రైతులు పాల్గొన్నారని చెప్పారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఐదు వందల అరవై ఆరు రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ సౌకర్యం అందుబాటులో ఉండగా, సోమవారం నుంచి మరో ఒక వెయ్యి ముప్పై నాలుగు వేదికల్లో ఈ సదుపాయాన్ని ప్రారంభించబోతున్నట్లు తెలిపారు. సాయంత్రం నాలుగు గంటలకు వ్యవసాయ విశ్వవిద్యాలయ ఆడిటోరియంలో జరగనున్న సీఎం ముఖాముఖి కార్యక్రమానికి పదిహేను వందల మంది రైతులు ప్రత్యక్షంగా హాజరవుతారని, రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వందల రైతు వేదికల్లో ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేయనున్నట్లు మంత్రి వెల్లడించారు. ఈ నేపథ్యంలో జిల్లాలోని కలెక్టర్ల ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని పేర్కొన్నారు. రాష్ట్రంలో కీలక పథకాలైన raithu barosa, యువ వికాసం అమలుకు భారీగా నిధులు సమీకరించేందుకు ఆర్థిక శాఖ కసరత్తు ముమ్మరం చేసింది. ఈ నేపథ్యంలో జూన్ పదిహేడు నాటికి మొత్తం ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రుణాలను బహిరంగ మార్కెట్ నుంచి సేకరించేందుకు చర్యలు చేపట్టింది. ఇప్పటికే ఈ నెల మూడున పదిహేను వందల కోట్లు, పదిన మూడు వేల కోట్లు సమీకరించగా పదిహేడో తారీఖున మరో నాలుగు వేల కోట్లు బాండ్లను వేలం వేయనుంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి తొలి త్రైమాసికంలో ఏప్రిల్, జూన్ అతి తక్కువ నిధులు raithu barosa పథకానికి కేటాయిస్తున్నామని అధికారులు తెలిపారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు తొమ్మిది వేల కోట్లు అవసరం కాగా ఇందుకోసం నిధుల సమీకరణ జరుగుతోంది. raithu barosa అనంతరం రాజ్య యువక వికాసం పథకానికి ఆరు వేల కోట్లు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించిన లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తయిన తర్వాతే ఈ నిధుల విడుదలైనప్పుడు స్పష్టత రానుందని చెప్తున్నారు. ఇదిలా ఉంటే ఈ నెల జీతాల నుంచి డిఏ పెంపు అమల్లోకి రావడం వల్ల వచ్చే నెల ఒకటవ తేదీ నుంచి పెంచిన జీతాలను ఇవ్వాల్సి ఉంటుంది. దీనికోసం అదనంగా మూడు వందల కోట్లు అవసరమవుతాయని ఆర్థిక శాఖ పేర్కొంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బిల్లుల పరిష్కారానికి నెలకు ఏడు వందల కోట్ల చొప్పున దశల వారీగా విడుదల చేయాలని ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. అందుకు గాను ఈ నెలాఖరులో డిఏ బిల్లులకు అదనంగా వెయ్యి కోట్లు సమకూర్చాల్సి ఉంది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ లో రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా యాభై నాలుగు వేల తొమ్మిది కోట్ల రుణాల సమీకరణ లక్ష్యంగా పెట్టుకుందని కాగా తాజా అంచనాలు వెల్లడించింది.
ఏప్రిల్లో ఐదు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కోట్ల దాకా, మే నెలలో నాలుగు వేల ఐదు వందల కోట్లు సేకరించగా జూన్ పదిహేడు నాటికి మొత్తం పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై కోట్ల రుణాల సమీకరణ పూర్తయింది. అయితే పలు పథకాల నిధులు విడుదల ఇంకా పూర్తి కావడంతో ఈ నెలాఖరులోగా రుణాల సమీకరణ ఇరవై వేల కోట్లు దాటే అవకాశం ఉందని అంచనా వేశారు. ఇదిలా ఉండగా ఆదాయాన్ని పెంచేందుకు జీఎస్టీ వ్యాట్ వసూళ్లలో గణనీయమైన పెరుగుదల అవసరమని ప్రభుత్వం వాణిజ్య పన్నులు, ఎక్సైజ్ శాఖలను సూచించింది. అక్రమాలు అరికడితే ఆదాయం మరింత పెరుగుతుందని భావిస్తుంది. మరోవైపు రిజిస్ట్రేషన్ల సంఖ్య కూడా పెరుగుతుందని, తద్వారా అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉందని ఆర్థిక శాఖ అంచనా వేసింది.